ప్రపంచాన్ని వణికించిన పరశురాముడి శిష్యులు ఎవరో తెలుసా? పరశురాముడు శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం. ఆయన అవతారం శ్రీరాముడి కన్నా ముందు జరిగింది. పరశురాముడు అమరుడు, ఇప్పటికీ భూమి మీద ఉన్నాడు. పరశురాముడు శివుడి కోసం కఠినమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి సంతోషించిన శివుడు అనేక ఆయుధాలని ప్రసాదించాడు. ఆ ఆయుధాల్లో చాలా దివ్యమైనది, శక్తివంతమైనది గొడ్డలి. ఆ ఆయుధాన్ని ప్రయోగించిన తర్వాతనే ఆయన ప్రసిద్ధి చెందాడు. పరశురాముడు మహావిష్ణువు యొక్క భయంకరమైన అవతారంగా భావిస్తారు. ఆయన భూమిని 21 సార్లు క్షత్రియుల నుండి శుద్ధి చేశాడు. మహాభారత కాలంలో ముగ్గురు శక్తివంతమైన శిష్యులు ఉన్నారు. వాళ్ళ బలం ప్రపంచాన్ని వణికిపోయేలా చేసింది. మొదటివాడు భీష్ముడు, భీష్మ పితామహుడు. హస్తినాపుర మహారాజా శంతనుడు గంగామాతకి పుట్టిన కుమారుడే దేవవ్రతుడు. జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ తర్వాత భీష్మునిగా ప్రసిద్ధి చెందాడు. మహాభారత కాలంలో భీష్ముడి యొక్క గొప్ప యోధుడు లేడు. అతనికి తన ఇష్టానుసార మరణం అనే వరం కూడా ఉంది. భీష్ముడు పరశురాముడి నుండి ఆయుధాల జ్ఞానాన్ని పొందాడు. భీష్ముడి విల్లు శబ్దం మేఘాల ఛాతిని బద్దలు కొట్టేది అని అంటారు. అంతేకాక భీష్ముడు తన గురువు అయిన పరశురాముడితో పోరాడాడు. ఈ యుద్ధం 21 రోజుల నుండి 23 రోజుల వరకు కొనసాగింది. అయితే ఫలితం మాత్రం తెలియలేదు. రెండవవాడు ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు పరశురాముడి రెండవ శక్తివంతమైన శిష్యుడు. ద్రోణాచార్యుడు అనేక మంది యోధులకు శిక్షణ ఇచ్చాడు. పరశురాముడు ద్రోణాచార్యుడికి ఆయుధాల జ్ఞానాన్ని అందించడమే కాకుండా మొత్తం విశ్వాన్ని నాశనం చేయగల దైవిక ఆయుధాలను కూడా బోధించాడు. ద్రోణాచార్యుడు విల్లు పట్టినంత కాలం అతన్ని ఓడించడం సాధ్యం కాదు అని అంటారు. మూడవవాడు కర్ణుడు. కర్ణుడు కుంతి కుమారుడు. ఒక కవచం చవిపోగులతో జన్మించాడు. ప్రపంచంలోనే ఒక గొప్ప ఉదారదాతగా పేరు పొందాడు. కానీ కర్ణుడు మోసం ద్వారా పరశురాముడి దగ్గర విద్యను నేర్చుకున్నాడు. ఇది కర్ణుడి శాపానికి దారితీసింది. ఆ శాపం ఏంటి అంటే, పరశురాముడు కేవలం బ్రాహ్మణులకు మాత్రమే శిక్షణ ఇస్తాడు. కర్ణుడు తన ఒక బ్రాహ్మణుడని చెప్పి అబద్ధమాడుతాడు. కర్ణుడు తన కులాన్ని దాచిపెట్టి బ్రాహ్మణుడిగా వస్తాడు. ఒకరోజు పరశురాముడు కర్ణుడి ఒళ్ళో తలవాల్చి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక పురుగు కర్ణుడి తొడ మీద కరుస్తుంది. కదిలితే ఎక్కడ గురువు నిద్ర లేస్తాడో అని నొప్పిని తట్టుకొని అలానే ఉంటాడు. పరశురాముడు లేచాక, ఇంత నొప్పిని భరించడం బ్రాహ్మణుడి వల్ల కాదు, నువ్వు బ్రాహ్మణుడివి కాదు, నువ్వు ఎవరో చెప్పు అంటూ అడుగుతాడు. కర్ణుడు నిజం చెప్తాడు. నిజం తెలిసిన పరశురాముడు, నీకు అత్యంత అవసరంలో నీకు నేర్పించిన అస్త్రాలు గుర్తుకు రావు అంటూ శాపిస్తాడు. అది పరశురాముడు కర్ణుడికి ఇచ్చిన శాపం. కర్ణుడి దగ్గర కవచకుండలం, చెవిపోగులు ఉంటే ఎవరూ అతన్ని ఓడించలేరు అని కూడా అంటారు. ఈ ముగ్గురు ఒక సమయంలో ప్రపంచాన్ని వణికిపోయేలా చేశారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.